ఓకేనా? కెమెరా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రండి.
జై శ్రీరామ్. ఇంకా వాడి. ఈరోజు మన చిలుకూరు అభయాంజనేయ స్వామి దేవాలయంలో మరి వారు హుజునారు వాస్తవ్యులు ప్రతిసారి కూడా వారం వారం ప్రతిరోజు కూడా స్వామివారి దర్శనానికి వస్తుంటారు. వారికి వారి కుటుంబానికి సకల శుభాలు కలగాలని మరి వారు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పాల్వాయి రాములు, ధర్మపత్ని పద్మావతి దంపతులు, వారి కుమారుడు మహేష్, సుస్మిత దంపతులు, వారి పిల్లలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే మరి కొంతమంది కూడా అన్నదాన కార్యక్రమాన్ని సహకరించారు. వారికి వారి కుటుంబానికి సకల సుఖాలు కలగాలని, అభయాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ వారిపై ఉండాలని కోరుకుంటూ, మరి అన్నదానం అనేది చాలా విశేషమైనటువంటిది, పుణ్యకార్యము. ఇందులో ఇప్పుడు ఈ భాద్రపద మాసంలో ఈ అన్నదాన కార్యక్రమాలు చేయడం చాలా విశేషం. ఈ భాద్రపద మాసంలో మొన్నటిదాకా వినాయక చవితి ఉత్సవాలు ఉంటాయి. వినాయక ఉత్సవాలు అయిపోయిన తర్వాత రేపు అమావాస్య తర్వాత నుంచి మనకు అమ్మవారి ఉత్సవాలు కూడా రావడం జరుగుతుంది. అందులో ఇప్పుడు పితృపక్షాలు అని చెప్పేసి అంటారు. ఈ పితృపక్షాల సమయంలో మరి పోయినటువంటి తల్లిదండ్రులు, తాత ముత్తాతలు కానీ ఎవరైతే ఉంటారో వారికి మరి నిత్యకర్మాలు చేసేటువంటి, అంటే ఎక్కువగా బ్రాహ్మణ కులాలలో వాళ్ళు నిత్యకర్మలు చేస్తూ ప్రతి సంవత్సరం కానీ మాసికాలు కానీ అట్లాంటివి పెడుతుంటారు. అయితే ఈ పితృకర్మాల్లో, పితృకార్యాల్లో మనం ఎప్పుడూ చేయలేనటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని వినియోగిస్తే పితృదేవతలు కూడా సంతోషిస్తారు అని చెప్పేసి మనకు శాస్త్రవచనం.
కాబట్టి ఈ పితృపక్షాల సమయంలో అన్నదాన కార్యక్రమం చేయడం ఒక విశేషం. అలాగే ప్రతి వచ్చినటువంటి వారంతా కూడా ఎంతో కొంత స్వామివారికి ఇప్పుడే కాకపోయినా ఎప్పుడైనా కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని పాలు పంచుకోండి, అన్నప్రసాదాన్ని స్వీకరించండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. దయచేసి మీకు అన్నప్రసాదాన్ని ప్లేట్లో పెట్టడం జరుగుతుంది. ఆ ప్లేట్లు మీరు తిన్న తర్వాత వెంటనే వాటిని కడిగేసి అక్కడే పెట్టిపోవాలండి. చాలా మంది అక్కడ పడేసి వెళ్తున్నారు. దయచేసి ఇంకొకటి ఏంటంటే అన్నప్రసాదాన్ని చాలా జాగ్రత్తగా మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి, రెండోసారి పెట్టి చూడండి. చాలా మంది పారేస్తున్నారు, అలా పారేయకుండా చూడండి. ఎందుకంటే వెనక వాళ్ళకు అన్నప్రసాదం లేకుండా అవుతుంది. వడ్డించే వాళ్ళు కూడా జాగ్రత్తగా వడ్డన చేయండి, ప్రసాదం కానీ ఏదైనా. తర్వాత ఇది మనం ఫంక్షన్కి రాలేదు కాబట్టి అన్నప్రసాదం కాబట్టి భగవత్ ప్రసాదం. ఇప్పుడు ఇక్కడ వంట చేసినటువంటి వంటలన్నీ కూడా మనం ఆంజనేయ స్వామికి మహానివేదనగా నైవేద్యం పెట్టాం. ఆల్రెడీ ఆంజనేయ స్వామి వారు కూడా దాన్ని తన యొక్క మధురమైనటువంటి సువాసనలతోటి భుజించడం జరిగింది. కాబట్టి దాంట్లో ఉప్పులు కారాలు ఇట్లాంటివి ఏమున్నా కూడా మీరు ఎలా ఉన్నా అందరి యొక్క అనుగ్రహం పొందండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
వీడియో సెల్లు నా దాంట్లో చేయకుండా మామయ్య సెల్లో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై ఆంజనేయ స్వామి వారి యొక్క అభయమిస్తూ ఆశీస్సులు అందిస్తూ అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. జై శ్రీరామ్. దయచేసి ఇంకో విషయం, చెప్పులు లేకుండా రావాలంటే దయచేసి చెప్పులు విడిచి రావాలి. తొందరపడకండి, నిదానంగా రాండి. ఆ చెప్పులు లేకుండా రావాలి, నిదానంగా రాండి, తొందరపడకండి. అందరికీ వస్తుంది అన్నప్రసాదం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏం చెప్పాలి, ఏమున్నా చెప్పడానికి ఏం లేవు. పక్కకుండండి, రోడ్డు అచ్చకాలు పోయేటానికి ఇబ్బంది లేకుండా చూడండి. వీరభద్రం నిలబడి కొద్దిగా ఇక్కడ పల్లెలు వాటిని పడకుండా కొద్దిగా పక్కా పోయి తినమని చెప్పండి. చెప్పులు లేకుండా వచ్చేవాళ్ళు.
వదలండి, వదలండి, ఇక్కడ కొంతమంది వదలండి.
అమ్మ, అటు వెళ్ళండి, రైస్ కట్టాలండి, రైస్ కట్టాలండి.
రండి, ఇటు రండి. రండి.
అమ్మ, మీరు కూడా వెళ్ళండి, అటు వెళ్ళండి.
అమ్మ, అన్నం పారేయద్దు, కావాల్సినంత పెట్టించుకోండి. రండి, రండి.
అక్క ఆడ కూర్చుంటే.